హలో అండి, welcome to our channel. ఇవి వచ్చేసి క్లీనర్స్ అండి. అంటే మనం కిచెన్ టాప్ క్లీనరు, అలాగే టైల్స్ క్లీనరు, స్టవ్ కూడా మనం వంట చేసిన డర్ట్ అయిపోతుంది కదా, ఆ స్టవ్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవడం కోసం, అలాగే వాష్రూమ్లో ట్యాప్స్ని క్లీన్ చేయడానికి, అలాగే వాష్రూమ్ ఫ్లోర్ కానీ, అలాగే వాష్రూమ్లో టైల్స్ కానీ, అదేవిధంగా మనము ఫ్లోర్ ఉంటుంది చూడండి, ఇంట్లో మన ఫ్లోర్ ఉంటుంది కదా, ఆ ఫ్లోర్ని కూడా క్లీన్ చేసుకునేటువంటి క్లీనర్స్ని అయితే నేను ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేశానండి. అది కూడా వేస్ట్గా పారేసేటువంటి వాటితోటి. వీటితో క్లీన్ చేసినప్పుడు రిజల్ట్ అయితే ది బెస్ట్గా ఉందండి. అందుకని మీతో వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, ముందుగా నేను వచ్చేసి ఇక్కడ రసం పిండి పక్కన పడేసినటువంటి నిమ్మ తొక్కలను అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఇంత మొత్తంలో నిమ్మ తొక్కలను అయితే తీసుకున్నాను అనమాట. ఈ నిమ్మ తొక్కల్ని మనం ఏం చేస్తుంటాం, వేస్ట్గా పారేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇప్పుడు ఈ నిమ్మ తొక్కలతోటి మనం ఏ విధంగా క్లీనర్స్ని ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఓకే అండి, ఇన్ని నిమ్మ తొక్కలు ఇలా వచ్చాయి రసం పిండడానికి అనుకుంటున్నారా? ఈ నిమ్మ తొక్కలన్నింటినీ నేను రసం పిండేసానండి. ప్రీవియస్ వీడియో చూడొచ్చు. అంటే సమ్మర్లో మనము ఈ నిమ్మకాయల్ని ఏ విధంగా స్టోర్ చేసుకోవాలని ఆ వీడియోలో మనకు వచ్చినటువంటి నిమ్మ తొక్కలండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియో చూసేయండి. ఓకే అండి, ఇప్పుడు ఈ నిమ్మ తొక్కలను అయితే నేను కిచెన్లోనికి అయితే తీసుకొచ్చాను అనమాట. పూర్తిగా రసం పిండేటువంటి నిమ్మ తొక్కలండి. ఇప్పుడు ఈ నిమ్మ తొక్కలను అయితే నేను ఒక గిన్నెలోనికి అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒక గిన్నెలోనికి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ తొక్కలన్నీ మునిగేంత వరకు గిన్నెకి పైగానే వాటర్ని అయితే ఇలా పోసేసుకోండి. ఫుల్గా ఈ గిన్నెకి పై వరకు ఇలాగ వాటర్ని అయితే పోసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకోండి. ఇలా స్టవ్ పై పెట్టుకున్న తర్వాత మీడియం టు హై ఫ్లేమ్ మీద అయితే వీటిని మనం మరిగించాలండి వాటర్ రోల్ బాయిల్ అయ్యేటప్పుడు. అలాగే చూడండి, ఇటువంటి ఇనుప రాడ్ని అయితే నేను స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఎందుకు పెట్టానని మీకు తర్వాత చూపిస్తాను అండి. ఓకే అండి, చూసారు కదా, నిమ్మ తొక్కలు అయితే బాగా ఇలాగా రోల్ బాయిల్ అవుతూ ఉన్నాయి. వాటర్ అనేవి నిమ్మ తొక్కలు అనేవి బాగా ఉడుకుతూ ఉన్నాయండి. బాగా ఉడకనివ్వండి. ఈ నిమ్మ తొక్కలు అనేవి మనకి బాగా సాఫ్ట్గా అయిపోయి కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఉడకనివ్వండి. ఓకే అండి, ఉడుకుతున్నాయి కదా. ఈలోపు నేను పెట్టినటువంటి రాడ్ని అయితే చూడండి, క్లాత్ తోటి పట్టుకున్నాను అనమాట. పట్టుకున్న తర్వాత ఒక వాటర్ బాటిల్ని అయితే తీసుకున్నానండి. తీసుకొని ఆ పైన మూతకైతే హోల్ని పెట్టేస్తున్నాను చూడండి. మీకు తర్వాత చెప్తానండి ఈ బాటిల్కి ఇలాగ హోల్ని ఎందుకు పెట్టాను అనేసి. ఓకే అండి, ఇలాగ హోల్ పెట్టినటువంటి ఈ వాటర్ బాటిల్ని అయితే రెడీగా పెట్టుకోండి. ఓకే అండి, చూసారు కదా, ఈ నిమ్మ తొక్కలు అయితే చక్కగా బాగా ఉడికిపోయాయి అనమాట. ఇలాగ సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసుకుని ఈ గిన్నెని పక్కకు తింపుకొని కొంచెం అయితే చల్లారనివ్వండి. ఓకే అండి, కొంతసేపు చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెని అయితే తీసుకుని దాని మీద స్ట్రైనర్ని పెట్టుకోండి. ఇప్పుడు ఈ నిమ్మ తొక్కలు అనేవి రాకుండా ఈ మరిగించుకున్నటువంటి వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ని అంతా కూడా ఇలాగ స్ట్రెయిన్ అయితే చేసుకోండి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్ట్రెయిన్ ఉడికించాము చూడండి ఈ నిమ్మ తొక్కలు, ఈ తొక్కల్ని ఏం పడేయాల్సిన అవసరం లేదండి. ఆ గిన్నెలో వేసి అలాగే ఉంచండి. ఇవి ఇంకా పూర్తిగా అయితే చల్లారలేదు కానీ కొంచెం వేడిగానే ఉన్నాయన్నమాట. మరీ అంత వేడిగా అయితే లేవు కానీ కొంచెం వేడిగానే ఉన్నాయి. ఈ తొక్కల్ని మాత్రం ఒక గిన్నెలో వేసి పక్కన అలా పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్ట్రెయిన్ చేసాము చూడండి, ఆ వాటర్ తోటి మనము క్లీనర్స్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చూసారు కదా, ఇవి వేడిగానే ఉన్నాయన్నమాట.
ఓకే అండి. ఇప్పుడు ఈ నిమ్మకాయలు మరిగించినటువంటి వాటర్ కలర్ కూడా చేంజ్ అయ్యాయి చూడండి. ఇప్పుడు వీటిలోనికి ఒక స్పూన్ అంతా సర్ఫ్‌ని వేసుకోండి. చూసారా, సర్ఫ్ వేయగానే పొంగిందండి. పెద్ద గిన్నె తీసుకోవాల్సింది, పర్వాలేదు. నాకైతే కిచెన్ టాప్ మీదే పడ్డాయి కదా, టాప్‌ని అయితే నేను క్లీన్ చేసేస్తాను. మీరైతే పెద్ద గిన్నెని తీసుకోండి. ఇలాగా తీసుకున్న తర్వాత సర్ఫ్‌ని వేసి బాగా కలిపేయండి, సర్ఫ్ అంతా కరిగిపోయేలాగా. ఇలా కలిపేసుకున్న తర్వాత చూడండి, చక్కగా మనకి నురుగైతే వస్తుంది కదా, మంచి స్మెల్ కూడా వస్తుందండి. చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఓకే అండి. ఇప్పుడు ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ అంతా ఈ వంట సోడా ఉంటుంది చూసారా, వంట సోడా కానీ వేసేసుకోండి. బేకింగ్ సోడా అంటాం కదా, ఆ సోడాని కూడా వేసేసి బాగా కలిపేసేయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి వెనిగర్ని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అంతా వెనిగర్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. నాకైతే మంచి క్లీనర్ మంచి స్మెల్ అయితే వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే పూర్తిగా చల్లారనివ్వండి. ఇందాక గోరువెచ్చగా చల్లారిన తర్వాత ఇటువంటి ఒక ఎంటీ బాటిల్ని తీసుకోండి. కూల్ డ్రింక్ బాటిల్ అయినా పర్వాలేదు, వాటర్ బాటిల్ అయినా పర్వాలేదండి. ఒక బాటిల్ని అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము ప్రిపేర్ చేసుకున్నాం చూడండి లిక్విడ్. ఆ లిక్విడ్ అంతా కూడా ఈ బాటిల్లోనికి పోసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే పోసుకోండి. ఈ నురగంతా పక్క తీసేసుకొని ఈ బాటిల్లోనికి ఈ లిక్విడ్ అంతా కూడా పోసేయండి. అలాగే చూడండి, సర్ఫ్ వేసాం కదా, ఇలా బాటిల్ని ఫిల్ చేసేటప్పుడు నురుగు నురుగు అనేది వస్తుందండి. చూసుకుంటూ నురుగు తగ్గిన తర్వాత ఈ లిక్విడ్ అంతా కూడా ఇలాగ బాటిల్లోనికి అయితే ఫిల్ చేసేయండి. ఇది విధంగా మనం స్టోర్ అయితే చేసుకోవచ్చు అనమాట. చూసారు ఎంత మొత్తం నురుగు వచ్చిందో. మనం సర్ఫ్ వేసాము, అలాగే వంట సోడా, వెనిగర్ ఇవన్నీ వేసాం కదా. ఈ నిమ్మ తొక్కల్లో వాటర్ కూడా పులుపుదనం అనేది ఉంటుంది కదా. చక్కగా ఈ విధంగా అయితే ఒక బాటిల్లోకి అయితే ఫిల్ చేసేయండి. ఫిల్ చేసిన తర్వాత మూతను పెట్టేసి ఈ లిక్విడ్ని అయితే నేను పక్కకు పెట్టేస్తున్నాను. అలాగే కొంచెం అప్పుడప్పుడు మూత తీసి చూడండి. అలాగే గిన్నెలోనికి కొంచెం లిక్విడ్ అయితే మిగిలింది చూసారా. ఇప్పుడు ఈ లిక్విడ్ తోటి ఇది వచ్చేసి ఫ్లోర్ క్లీనర్ అనమాట. ఏ విధంగా ఫ్లోర్ని క్లీన్ చేసుకోవాలని మీకు చూపిస్తాను చూడండి. ఇలాగ ఒక హాఫ్ బకెట్ వరకు వాటర్ని అయితే తీసుకోండి. అందులోనికి మనం ప్రిపేర్ చేసినటువంటి ఈ ఫ్లోర్ క్లీనర్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం అయితే వేసుకోండి. ఒకటి లేదా ఒక 2 స్పూన్లు లేదా 2 మూతల వరకు వేసుకొని బాగా ఇలా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత మనకి ఫ్లోర్ అనేది మంచి స్మెల్ రావడం కోసం ఇది కంఫర్ట్ అండి. ఈ కంఫర్ట్ని అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే వేసాను, ఒక హాఫ్ ప్యాకెట్ అనమాట. వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి చూడండి, మనం తుడిచేటువంటి కట్టు ఉంటుంది కదా, ఈ మాప్ స్టిక్, ఈ మాప్ స్టిక్ని ఇందులో ముంచేసి పిండి చక్కగా మనం ఫ్లోర్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా క్లీన్ అయితే అవుతుందండి. మనకి ఏవైనా చిన్న చిన్న పురుగులు అవన్నీ కూడా ఏమి రావన్నమాట వీటి వాసనకి. ఎందుకంటే మనం ఇందులో లెమన్ తొక్కల్ని మరిగించి తయారు చేసిన లిక్విడ్ కదా, అలాగే వెనిగర్ ఉంది ఇందులో, నెక్స్ట్ వచ్చేసి వంట సోడా కూడా ఉంది కదా, అందుకని చెప్పేసి ఈ వాసనకి చిన్న చిన్న పురుగులు ఏమైనా ఉన్నా కూడా రావన్నమాట. మనకి ఫ్లోర్ కూడా చక్కగా క్లీన్ అయితే అవుతుందండి. తెల్లగా తలతల అయితే మెరిసిపోతుందనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం ఫ్లోర్ క్లీనర్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఓకే అండి. ఇప్పుడు ఈ విధంగా మిగిలినటువంటి లిక్విడ్ ఉంది కదా, ఈ లిక్విడ్ని కూడా మరొక చిన్న బాటిల్ అయితే తీసుకోండి. బాటిల్ తీసుకొని ఆ బాటిల్ మూతకైతే హోల్స్ని పెట్టేసుకోండి. ఇలా హోల్స్ని పెట్టేసుకున్న తర్వాత ఈ మిగిలినటువంటి లిక్విడ్ అంతా కూడా నేను ఈ బాటిల్లోనికి అయితే ఈ విధంగా పంపేస్తున్నానండి. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లిక్విడ్ని మనము కిచెన్ టాప్స్ అలాగే స్టవ్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి.
ఓకే అండి, మనం మూతకి హోల్స్ని అయితే పెట్టాం కదా, ఇలా ప్రెస్ చేసినప్పుడు చక్కగా ఈ కిచెన్ టాప్స్ టైల్స్ ఏవైతే ఉన్నాయో టైల్స్ మీద ఇలా స్ప్రే చేసుకొని మనకు స్క్రబ్బర్తో నీట్గా ఇలాగా తుడిచేసామంటే చక్కగా మనకి స్టవ్ అయినా సరే, టైల్స్ అయినా సరే, అలాగే కిచెన్ టాప్ ఉంటుంది కదా అదైనా సరే నీట్గా మనం క్లీన్ చేసుకోవచ్చు అండి. తెల్లగా అయితే అవుతుందన్నమాట. నేను డైలీ దీంతో ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇలాగ మనకి ఇందాక పొంగిపోయింది చూసారా, ఆ పొంగిపోయిన లిక్విడ్ కూడా అక్కడే టాప్ మీద ఉంది కదా, దాంతో నీట్గా ఇలా కిచెన్ టాప్ అంతా కూడా నీట్గా తుడిచేసానండి. చూడండి నురుగు ఎంత చక్కగా వస్తుందో, మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇంట్లో నేను ఇది వాడిన తర్వాత చిన్న చిన్న పురుగులు ఈగలు ఉంటాయి చూడండి, అవైతే అస్సలు రావట్లేదు అనమాట. అలాగే చీమలు కానీ ఈగలు కానీ ఏమైతే రావట్లేదండి. నీట్గా ఉంటుంది కిచెన్ అయితే, మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. నేను ఈ సింక్ను కూడా ఇలా క్లీన్ అయితే చేస్తున్నాను. ఇలా కిచెన్ మొత్తం మనము టాప్ అంతా క్లీన్ చేసుకోవచ్చండి. అలాగే మన కిచెన్లో ట్యాప్స్ ఉంటాయి చూసారా, ఆ ట్యాప్స్ని కూడా నేను ఇదే లిక్విడ్ తోటి అయితే ఇలా క్లీన్ చేస్తున్నాను. రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. చక్కగా తలతల అయితే మెరిసిపోతున్నాయి అనమాట టాప్స్. ఇవి ట్యాప్లు అయినా సరే, కిచెన్ టాప్ అయినా సరే, ఈ కిచెన్లో ఉన్నటువంటి టైల్స్ అయినా కానీ చాలా తలతల అయితే బాగా మెరిసిపోతున్నాయండి. మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. నీట్గా నేనైతే ఈ విధంగా వీక్లీ వన్స్ క్లీన్ చేస్తానండి. చూసారు కదా, ఈ విధంగా అంతా కూడా మనం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్ని వేసైనా సరే క్లీన్ చేసుకోవచ్చు అండి. ఒక మగ్గు వాటర్ని పోసేసి నీట్గా ఇదంతా కూడా క్లీన్ చేసుకొని పొడి బట్ట పెట్టి తుడుచుకున్నామంటే మన కిచెన్ అనేది ఎప్పుడు తలతలలాడుతూ మంచి స్మెల్ అనేది వస్తుందండి. అదేవిధంగా మనం డైలీ వంట చేసి అయిపోయిన వెంటనే డైలీ ఇలా వాటర్ పోసి కడగాలనే ఏం లేకుండా కొంచెం ఈ లిక్విడ్ని స్ప్రే చేసి స్టవ్ అయినా సరే వంట చేసేటప్పుడు టైల్స్ మీద కొంచెం ఆయిల్ కానీ ఏవైనా పడతాయి చూడండి, కర్రీ ఏదైనా ఉడికినప్పుడు పడుద్ది కదా, అవైతే డైలీ మనం ఇలా కొంచెం స్ప్రే చేసి బట్ట పెట్టి తుడిచామంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చాలా యూజ్ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, వేస్ట్గా పాడేసేటువంటి నిమ్మ తొక్కలతోటి మనం ఏ విధంగా కిచెన్ క్లీనర్ని ప్రిపేర్ చేసుకున్నామో. ఇలా వీక్లీ వన్స్ మనమైతే ఇలాగ నీట్గా అయితే డీప్ క్లీన్ అయితే చేసుకోవచ్చండి. డైలీ కొంచెం స్ప్రే చేసి పొడి బట్టతో తుడిస్తే క్లీన్ అయిపోతుంది. ట్యాప్స్ చూసారా ఎంత తెల్లగా వచ్చాయో, చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. తలతల మెరిసిపోతున్నాయి అనమాట. కిచెన్ కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఈగలు, దోమలు, చిన్న చిన్న పురుగులు కానీ చీమలు కానీ ఏమైతే రావట్లేదండి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసిన తర్వాత మనం వాటర్ని అంతా కూడా ఇలా తీసేసి మళ్ళీ బట్ట పెట్టి తుడుచుకున్నామంటే చాలా తలతలలాడిపోతుందండి. కిచెన్ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. కిచెన్లోకి రాగానే ఫ్రెష్గా అనిపిస్తుంది. చూసారా ఈ టైల్స్ చూడండి ఎంత తెల్లగా బాగా నీట్గా ఉన్నాయో. మనకి నిమ్మతనం కదా, నిమ్మకాయ అలాగే సర్ఫ్ ఉంది ఇందులో, వంట సోడా కూడా ఉంది కదా, చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. చూసారు కదా, క్లీన్ చేసిన తర్వాత స్టవ్ కూడా కొత్త స్టవ్ లాగా ఉందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు నచ్చినట్లయితే ఇలాగే మీరు నిమ్మకాయ తొక్కల్ని పడేయకుండా ఇలాగ లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. డైలీ మనం క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చూసారు అంతా క్లీన్ చేసిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను చూడండి కిచెన్ ఎంత బాగుందో. నాకైతే చాలా నీట్గా అనిపిస్తుందండి. చూడండి, ఇది మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ అయితే చేయండి. ఓకే అండి, ఇప్పుడు మనము నిమ్మకాయలను ఉడికించిన తర్వాత స్ట్రెయిన్ చేసి పెట్టాము చూడండి. ఇప్పుడు ఈ నిమ్మ తొక్కలను కూడా మనం వేస్ట్గా ఏం పడేయద్దండి. ఈ నిమ్మ తొక్కలన్నీ పూర్తిగా చల్లారిపోయాయి అనమాట. చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని మనము మిక్సీ జార్లోనికి అయితే వేసుకుందాము. ఇలాగా పట్టినన్ని మిక్సీ జార్లోనికి వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం సరిపడా వాటర్ని పోసుకుంటే ఈ నిమ్మ తొక్కల్ని మెత్తగా అయితే పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకొని రండి.
ఓకే అండి. ఈ విధంగా మెత్తగా పేస్ట్‌లాగా గ్రైండ్ చేసి తీసుకొచ్చారు కదా! ఇప్పుడు తీసుకొచ్చినటువంటి ఈ నిమ్మ తొక్కల మిశ్రమం ఏదైతే ఉందో, ఆ మిశ్రమాన్ని అంతా కూడా ముందు నేను చూయించాను చూడండి. బాటిల్ మూతకైతే హోల్ పెట్టి ఉంచాం కదా! ఆ బాటిలోనికైతే వేసేసుకోండి. కొంచెం డైల్యూట్ అయినా చేసి వేసుకోండి. కొంచెం గట్టిగానే ఉంటుందనమాట. చేతితోటైనా సరే కొంచెం కొంచెం కొంచెంగా ఈ బాటిలోనికైతే ఫిల్ చేసుకోండి. లేదంటే ఏదైనా గరాట్ లాంటిది ఉంటుంది చూడండి, మనం కిరోసిన్ వంపుకుంటాం కదా! దాంట్లోనికైనా ఇలాగ వేసుకొని మొత్తం అంతా కూడా బాటిల్లోనికైతే ఫిల్ చేసుకోండి. ఈ మూతకి హోల్ పెట్టాం కదా! మనం ఈ విధంగా ఫిల్ చేసుకున్న తర్వాత డబ్బాకి ఈ బాటిల్‌కైతే మూతను పెట్టేసేయండి. చూసారా? ఈ విధంగా అంతా ఫిల్ చేసుకున్న తర్వాత మూతను పెట్టేయండి. మూతను పెట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలో చూద్దాం రండి. ఈ బాటిలోనికి ఫిల్ చేసిన తర్వాత మిగిలిన దాన్ని ఇలాగ ఒక బౌల్‌లోని కూడా వేసి పెట్టానండి. ఇప్పుడు మనం ఇది ఎలా యూజ్ చేయాలో చూద్దాం చూడండి. ఇప్పుడు ఒక స్క్రబ్బర్‌ని అయితే తీసుకొని మనం మూతకి హోల్ పెట్టాం కదా! ఆ హోల్‌లో నుంచి ఇలాగ ప్రెస్ చేసుకొని ఇప్పుడు దీన్ని బాత్రూమ్‌లో ఉన్నటువంటి ఈ ట్యాప్స్‌ని అయితే క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ బాత్రూమ్‌లో ట్యాప్స్ ఉంటాయి కదా! ఇవి మనకి అప్పుడప్పుడు తుప్పు పడుతూ ఉంటాయి. అలాగే మాసిపోతూ ఉంటాయి కదా! చూడండి, ఇప్పుడు వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలాగైతే ఒక ఈ నిమ్మకాయ పిప్పి ఉంది కదా! మనం ఉడికించినటువంటి నిమ్మ తొక్కల పిప్పిని ఇలాగ అప్లై చేసేయండి. ఈ ట్యాప్స్ అన్నిటి కూడా ఇలాగ అప్లై చేసేసి ఒక 5 నిమిషాలు లేదంటే ఒక 10 నిమిషాలు అయితే అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత మళ్ళీ మనం క్లీన్ చేసామంటే మీరే చూస్తారని రిజల్ట్ అనేది. నేను ఈ విధంగా ఈ వాష్‌రూమ్‌లో ఉన్నటువంటి ట్యాప్స్ అన్నిటికి ఎక్కడెక్కడ తుప్పు అయితే ఉందండి, చిన్న చిన్న తుప్పు మరకలు ఉన్నాయన్నమాట. వీటిని ఇలా క్లీన్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొంచెం వేసుకొని ఇంకొక వాష్‌రూమ్‌లోనికైతే ఇక్కడ చూసినట్టు చూడండి, బాగా తుప్పు అనేది మీకు కనిపిస్తుంది అనుకుంటాను. ఈ ట్యాప్ దగ్గర తుప్పు బాగా కనిపిస్తుంది కదా! ఇలాగా బాగా అయితే అప్లై చేశాను ట్యాప్ అంతటికి ఈ తుప్పు మీద అంతా కూడా బాగా ఇలాగ రబ్ చేయండి. రబ్ చేసేసి నీట్‌గా ట్యాప్ అంతటి కూడా ఈ నిమ్మ తొక్కల పిప్పిని బాగా ఇలాగా అప్లై చేసేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే అలా వదిలేసేయండి. 10 నిమిషాలు బాగా నానిన తర్వాత ఇప్పుడు మళ్ళీ తిరిగి అదే స్క్రబ్బరు లేదంటే స్టీల్ పీసులు ఉంటాయి చూడండి మనకి. ఆ పీసెస్ అయినా సరే లేదంటే స్క్రబ్బర్ తోటైనా సరే మళ్ళీ మనం ఒక 10 నిమిషాల తర్వాత క్లీన్ చేద్దాం చూడండి. అంటే ఒక 10 నిమిషాలు అయిందండి. ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను చూడండి. కొంచెం క్లీన్ చేసి వాటర్‌ని చల్లుకొని ఇలాగా స్క్రబ్బర్ తోటి నీట్‌గా ఇలాగా రుద్దేయండి. మనం గిన్నెలు అయితే ఎలా తోముతామో అలాగే స్క్రబ్బర్ తోటి నీట్‌గా రుద్దేయండి. రుద్దుతున్నప్పుడు మీకు తెలుస్తుంది కదా చూడండి, ఈ తుప్పు మరకలు అనేవి పోయాయి. ట్యాప్ కూడా చూడండి ఎంత తెల్లగా మెరుస్తుంది కదా! నేను వీక్లీ వన్స్ అయినా సరే ఇలా చేస్తానండి. ఇలా చేయటం వల్ల మనకి ట్యాప్లు అనేవి తుప్పు పట్టకుండా ఉంటాయి. అలాగే చాలా కొత్త వాటిలాగా ఎప్పటికీ అలాగే ఉంటాయన్నమాట. ఓకే అండి, చూసారు కదా, ఈ తుప్పు అనేది నీట్‌గా అయితే పోయింది. ఇప్పుడు వాటర్ వేసి కడిగి చూపిస్తున్నాను చూడండి. వాటర్ వేసి కడిగినప్పుడు మనకి తలతల మెరుస్తున్నాయి కదా! చాలా బాగా యూజ్ అయిందండి. ఈ నిమ్మ తొక్కల పిప్పి అనేది చక్కగా మనకి ట్యాప్స్ క్లీన్ చేసుకోవడానికి యూజ్ అయిందనమాట. ఓకే అండి, చూసారు కదా ట్యాప్ అనేది ఎంత తెల్లగా వచ్చిందో. ఓకే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వాష్రూమ్‌లో ఉన్నటువంటి ట్యాప్‌ని కూడా మనం క్లీన్ చేద్దాం రండి. ఓకే అండి, చూసారు కదా, ఈ ట్యాప్ అయితే మనకి తుప్పు ఎక్కువగా ఉంది కదా! దీన్ని మనం ఇందాక అప్లై చేసి వెళ్ళాం కదా! దీన్ని కూడా ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను చూడండి. ఇలాగ మీకు స్క్రబ్బర్ తోటి క్లీన్ అవ్వలేదంటే కష్టంగా అనిపిస్తే స్టీల్ పీస్‌నైనా తీసుకోండి. స్టీల్ పీస్‌నైనా తీసుకొని చక్కగా మనం గిన్నెలు ఎలా తోముతామో అలా అయితే నీట్‌గా తోమేసేయండి. ఇలా తోమిన తర్వాత చూడండి, తుప్పు లైవ్‌లోనే మీకు ఎలా పోతుందో చూసారు కదా! ఇందాక మనం అప్లై చేసేటప్పుడు ఎంత ఉంది తుప్పు, రెడ్ కలర్‌లో బాగా తుప్పు పెట్టిపోయింది కదా! ఇప్పుడు చూడండి, స్టీల్ పీస్‌తో నీట్‌గా ఇలా క్లీన్ చేస్తుంటేనే తెలుస్తుందండి, తుప్పు అనేది ఈజీగా పోతుంది. ఇలా అంతా కూడా ఒకసారి రుద్దేసిన తర్వాత కొంచెం వాటర్‌ని అయితే వేసేయండి. వాటర్ వేసి కడిగినప్పుడు మనకి తెలుస్తుంది చూడండి, ఇలాగ ట్యాప్లన్నీ కూడా కడిగిన తర్వాత ఇప్పుడు వాటర్ని వేస్తున్నాను చూడండి. చూసారా, తుప్పు అనేది అంతా పోయిందనమాట. ఇలా తుప్పు మరకలన్నీ కూడా ఈ నిమ్మకాయ తొక్కల పిప్పితోటి మనం చక్కగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. చూసారా ట్యాప్ అయితే ఎంత తలతల మెరుస్తుందో. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ నిమ్మకాయ పిప్పితోటి మనము టైల్స్ టాప్సే కాకుండా టాప్స్ క్లీన్ చేసాం కదా, ఈ వాష్రూమ్లో ట్యాప్లు అవన్నీ అవే కాకుండా ఇప్పుడు ఈ నిమ్మ తొక్కల పిప్పిని చూడండి, మనం ఇత్తడి సామాన్లు లేదంటే రాగి సామాన్లు ఏవైనా కూడా తోముకోవచ్చు అండి. అయితే కొద్దిసేపు నానబెట్టాలన్నమాట. ఇది అప్లై చేసిన తర్వాత వెంటనే రుద్దకుండా కొంతసేపు ఇలాగ అప్లై చేసి ఒక 10 నిమిషాలు అలాగ పక్కన నానబెట్టిన తర్వాత క్లీన్ చేసుకోవచ్చు అండి. అలాగే ఈ నిమ్మ తొక్కల పిప్పిలో కొంచెం మనం ముగ్గుపిండి కలిపి కూడా మనం రుద్దుకున్నామంటే చక్కగా ఇవైతే తలతల మెరిసిపోతాయి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. తర్వాత వీటిని మనం ముగ్గుపిండి వేసి కొంచెం గట్టిగా ఇలాగ రుద్దుకున్న తర్వాత వాటర్లో కడిగేసామంటే ఇవి చక్కగా తలతల మెరిసిపోతాయి. ఓకే అండి, చూసారు కదా, మనం వేస్ట్గా రసం పిండిన తర్వాత పారేసేటువంటి నిమ్మ తొక్కలతోటి మనం ఏ విధంగా క్లీనర్స్ని అయితే ప్రిపేర్ చేసుకున్నామో కిచెన్ అయితే తలతల మెరిసిపోతుంటుందండి. కిచెన్ టాప్ క్లీన్ చేసుకోవచ్చు, స్టవ్ క్లీన్ చేసుకోవచ్చు, అలాగే కిచెన్ టైల్స్ క్లీన్ చేసుకోవచ్చు అండి. అలాగే వాష్రూమ్లో ట్యాప్స్, వాష్రూమ్లో టైల్స్ క్లీన్ చేసుకోవచ్చు అండి. మనం హౌస్ క్లీనర్గా కూడా మనము ఫ్లోర్ని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, ఈ విధంగా లిక్విడ్ని అయితే నేను డబ్బాలు అయితే స్టోర్ చేశాను అనమాట. అలాగే చూడండి, మనము స్టార్టింగ్లో మనము నిమ్మ తొక్కలు మరిగించిన తర్వాత వాటర్లో మనం కొంచెం ఏం చేసాము, సర్ఫు అలాగే బేకింగ్ పౌడరు, అది వంట సోడా వేసాం కదా, అలాగే వెనిగర్ ఇవన్నీ వేసాం కదా. వేసినప్పుడు పొంగింది చూసారా. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఒక పని చేశానండి. ఈ మూత అయితే డైలీ ఒకసారి తీసి పెట్టుకుంటాను అనమాట. పొంగింది కదా, మళ్ళీ ఇది పొంగిపోతుందేమో, బాటిల్ పేలిద్దేమో అన్న ఉద్దేశంతో మూతకైతే నేను హోల్స్ని అయితే పెట్టానండి. హోల్స్ని పెట్టిన తర్వాత ఇంకా భయం లేకుండా అలాగ ఉందనమాట, పొంగిపోద్దేమో అన్న ఉద్దేశంతో ఇలా హోల్స్ని అయితే పెట్టేశాను. మనం క్లీన్ చేసుకునేటప్పుడు ఇలా ప్రెష్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఓకే అండి, చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.